హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈరోజు అయితే మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న మా home tour అయితే మీకు చూపిస్తాను ఈరోజు. ఎందుకంటే మాకు ఇప్పుడే వీలు కుదిరిందనమాట. లాస్ట్ టైం అయితే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది మా ఇల్లు, అందుకే అప్పుడైతే మీకు చూపించలేకపోయాను. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది, మ్యాక్సిమం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా చెట్లు మొత్తం వేసున్నాము, అన్నీ మీకు ప్రతిదీ మీకు చూపిస్తాను. పదండి మా ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. రీసెంట్గానే ఈ గేట్ కూడా వేయించామండి, లోపలికి అన్నీ వచ్చేస్తున్నాయి, అందుకే వేయించేసాము. దాంట్లో మేము కూడా ఉన్నాం కదా, మా అత్తమ్మ మా అమ్మమ్మ అయితే ఉంటారు కదా, అందుకే వేయించేసాము సేఫ్టీ కోసం. ఇది కూడా ఈ రీసెంట్గానే వేయించామన్నమాట ఫెన్సింగ్, లేకపోతే కుక్కలు అవన్నీ ఇప్పుడు లోపలికి వచ్చేస్తున్నాయి, చెట్లు ఎక్కడ తినేస్తాయని చెప్పేసి ఈ చెట్లు కూడా రీసెంట్గానే వేయించామండి, మొత్తం నాటాం. ఇది వచ్చేసి నేరేడు రేగి, పెద్ద రేగి అంటారు కదా, ఆ రేగి బతికిపోయింది.
రేగి,
దీన్ని చూసి భయపడిపోయామండి, ఎందుకంటే ఈ చెట్టు ఒక్కటి వచ్చేసి 1000 రూపాయలు పడింది. ఏంది 1000 రూపాయలు పడిన తర్వాత కూడా చచ్చిపోయింది కదా అనుకున్నాము. మాకు సాటిస్ఫాక్షన్ జరిగింది. దీనికి ఇది వచ్చేయండి ఇక్కడ కూడా వెయ్యాలి, ఇక్కడ వెయ్యాలన్నమాట.
చిగురు.
ఇప్పుడు మాకు టైం అయితే లేదు, మా అత్తమ్మ అయితే చేపిస్తారు ఈ వర్క్ మొత్తము. ఇక్కడ మొత్తం వంకాయలు అవన్నీ కూరగాయలు అవన్నీ వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి గోంగూర వేసాం, వేసి 1 వీక్ అవుతుంది.
చిరుకూర,
చిరుకూర,
తోటకూర,
ఈ తోటకూర, ఇది బెండకాయ, ఇది బెండకాయ, ఇది తోటకూర, ఇది చిరుకూర, ఇది గోంగూర. ఇది వచ్చేసి బంగినపల్లి అండి. ఇది వచ్చేసి 3-4 ఇయర్స్ చెట్టు. ఇది మేము కావాలనే తెచ్చామన్నమాట. చిన్న చెట్లు తెచ్చి దానికోసం వెయిట్ ఉండలేక అందుకే 3-4 ఇయర్స్ చెట్టు అయితే తీసుకొచ్చేసాము. మీకు ఆల్రెడీ చూపించాను కూడా, ఒక మామిడికాయ తీసుకొని అప్పటికప్పుడు కోసి తిన్నాను కదా, ఈ చెట్టుకాయ ఇది. ఇది మల్లి చెట్టు, దీనికి పందిరి వెయ్యాలి. ఇది తైవాన్ జామకాయ. ఇది పిందులు వస్తున్నాయి చూడండి, ఇప్పుడు వస్తున్నాయి పిందులు. దీనికి ఆల్రెడీ 2 కాయలు అయితే వచ్చున్నాయి. చెట్టు ఎదగదు అని చెప్పేసి మేము కోసేసాము. కోసేసిన తర్వాత దీనికైతే పిందులు వచ్చాయి.
ఇది బొప్పాయి. ఇంకా చెట్ల కోసం అయితే ఎరువు రెడీగా వేసున్నాము. ఇంకా చెట్లు అయితే వేయాలి, స్పేర్ మీద వేసున్నాం. ఇది వచ్చేసి నిమ్మకాయ.
తైవాన్.
ఆషామాషి నిమ్మకాయ కాదు, ఇంత పెద్దది వచ్చేది అనమాట నిమ్మకాయ.
తైవాన్.
తైవాన్ నిమ్మకాయ. ఇప్పుడు వస్తున్నాయి కదా అన్ని తైవాన్ తైవాన్. ఇది ఎండిపోయింది అనుకున్నారు, ఎండిపోలేదు, ఎండిపోయినట్టే ఉంటుంది, బట్ చెట్టు బతికిపోయి ఉంది అది. ఇది వచ్చేసి ఇక్కడ గార్డెన్లో కూర్చోవడానికి ప్రశాంతంగా ఈ అరుగులైతే వేయించుకున్నాం అనమాట. ఇక్కడ కూర్చొని ఇక్కడ వంట చేసుకుంటూ ఈ గార్డెన్ని ఎంజాయ్ చేయడానికి. వాయిస్ ఆఫ్. ఇది రెడ్ కలర్ వాటర్ యాపిల్ అండి. ఇది అప్పటికి చూడండి ఇక్కడ కింద వచ్చేసాయి చూడండి వాటర్ యాపిల్ చెట్టుకి. ఈ తినేదాకా నేను ఉండను, వెళ్ళిపోతున్నా. ఈ రోజు నేను ట్రావెల్ చేస్తున్నాను కదా. ఇది వచ్చేసి బెర్రీ, మల్బెర్రీ. ఇది మల్బెర్రీ చెట్టు. ఇది ఇంకో బంగినపల్లి అండి. మా ఇంట్లో బంగినపల్లి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి 2 చెట్లు వేయించుకున్నాను. దాంట్లో కూడా నేను ఒక్కదాన్ని బంగినపల్లి ఫ్యాన్స్. ఇది పాల సపోటా. అన్నిటికీ పూత వచ్చేసింది. నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి కాయలు వస్తే బాగుండు నేను వచ్చినప్పుడు. ఇది ఆల్ డే మ్యాంగో, అంటే సంవత్సరానికి ఎప్పుడు కాస్తానే ఉంటాయి కాయలు. ఇది గుండు మల్లి. ఇది మా మమ్మీ తెచ్చి నాటింది. ఈ చెట్టుకి స్పెషాలిటీ ఏంటంటే గులాబీ పువ్వు వస్తుంది కదా, అంత లావు వస్తుంది. ఒక్క పువ్వే ఈ సైజులో వస్తుంది అనమాట. దీని స్పెషాలిటీ. తిని తింటా తింటా పుచ్చబిందెలు వేసేస్తే ఇక్కడ వచ్చేసాయి చూడండి పుచ్చకాయ. ఇది అంజీరు. ఇది ఈ చెట్టు అంజీర్ అండి. దీనికి కాయ వచ్చింది కానీ జ్యూస్ చేశాను కదా, ఈ చెట్టు కాయలే 3 వచ్చేసాయి. 3 మిగతాయి బజార్ నుంచి తీసుకొచ్చాను, జ్యూస్ చేసేసాను. ఇది ఇంకో మల్లి చెట్టు. ఇది మామూలు సపోటా. అది పాల సపోటా, ఇది నార్మల్ సపోటా. ఇది మల్బెర్రీ చూపించాను కదా.
ఈ చెట్టు అయితే ఈ ఆకులే దీని స్పెషాలిటీ అనమాట. నీడ కూడా చాలా బాగుంటుంది. ఏమైనా ఫోటోషూట్ కానీ చాలా బాగుంటుంది ఈ చెట్టు అయితే. అందుకే స్పెషల్ కోసం ఇది తీసుకున్నాము. అందుకే ఇంటి ముందు వేసాము. ఫైనల్గా అయితే ఇదే మా గార్డెను. ఇంకా నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి ఇంకా బాగా అయిపోతా, అప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. మళ్ళా ఇంకా కూరగాయల విత్తనాలు అయితే వేయాలి, టైం లేదు కదా. అందుకే ఈ రోజే ఈవినింగ్ మేము బయలుదేరాలన్నమాట ఆఫ్రికాకి. అందుకే అసలు గజిబిజిగా ఉంది. అది కూడా అసలు చాలా మంది అడుగుతున్నారు, తీసే టైమే లేదు. అందుకే ఈ రోజైనా తీసేయాలి, ఎలాగైనా లేట్ అయినా అప్లోడ్ చేయొచ్చు అని చెప్పేసి ఆ పర్పస్ మీద నేను తీస్తున్నాను. ఇది మా ఇల్లు. ఇంట్లోకి అయితే వెళ్ళిపోదామండి. నా కొడుకు ఏడుస్తున్నాడు. ఇదిగో ఇది బెండకాయ చెట్టు. బెండకాయ కూడా వచ్చేసింది చూడండి. 4 బెండకాయలు వచ్చిన్నాయి. ఇది లెమన్ గ్రాసు, ఇంకా లెమన్ గ్రాసు. ఇది మల్లె చెట్టు. ఇది జామకాయ, నార్మల్ జామకాయ. లోపల గులాబీ చెట్టు, అది సన్నజాజి. ఇది నార్మల్ చెట్లు ఉన్నాయి. అవన్నీ క్రోటన్ చెట్టు అనమాట. ఇండోర్ ప్లాంట్స్ అంటారు కదా, అలాంటివి. నా కొడుకు ఒకటే ఏడుస్తున్నాడు. అరే హాయ్ హాయ్ అండి. He also become a YouTuber. బోలమ్మా, तू यूट्यूबर बनता? ఈ బండి మా బండి కాదండి, మా ఆడపడుచు బండి. మేము వాడుకోవడానికి పెట్టుకున్నాము. మా బండి అమ్మేసాం. మేము ఇక్కడ ఉన్నాం కదా, ఇక్కడ ఇంకెవరు యూజ్ చేయరు, అందుకే అయితే మేము అమ్మేసాం మా బండిని.
Welcome to my home. ఇదంతా హాల్ పెద్దదిగా చేపించుకున్నాము రీసెంట్ గానే. ఇది పాత సోఫా మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా. ఇది రీసెంట్ గానే రిపేర్ చేయించామండి. రిపేర్ చేయించిన తర్వాత కూర్చోబుద్ధి అవుతుంది అనమాట ఈ సోఫాలో. అమ్మ, మొత్తం సీలింగ్ కవర్ చేయించేసాం. ఇది మా వంటగది. వంటగదిలో ఎవరైనా వైట్ వేయించుకుంటారండి? ఇంట్లో ఫ్లోర్ ఇది కూడా వైటే, వంటగది మొత్తం వైటే. మా వారు వైట్ వేసేదాకా అస్సలు ఒప్పుకోలేదు. ఏదైనా వేయించుకుందాము తొందరగా మార్చిపోతాయి కదా అనుకుంటే వైటే కావాలని చెప్పారు, అందుకే వైటే. మా అత్తమ్మకైతే క్లీనింగ్ చేయలేక చేయి నొప్పి వచ్చేస్తుంది. ఆ వైట్ని వైట్ ఎంత ఎంత క్లీన్ చేసినా వైట్ ఉండదు కదా, క్లీనింగ్ చేసి చేయి నొప్పి వచ్చేస్తుంది. ఈయనకి చెప్తేమో ఒప్పుకోలా. ఇక్కడ ఏమన్నా షూట్ చేసుకునేటప్పుడు లైట్ వస్తుంది చిమ్మికి.
ఈ బుడ్డోడు కొంచెం ఇటు తిరిగితే ఇది డైనింగ్ రూము. బట్ మేము ఇక్కడ ఎవరు తినము, అందరు హాల్లోనే ఒకే దగ్గర కూర్చొని తింటాం కాబట్టి ఇక్కడ కొంచెం గజిబిజి బిజీగా ఉన్నా కూడా ఏమనుకోమాకండి. ఊరికి వెళ్ళే హడావిడిలో ఉన్నాం కాబట్టి ఇలా ఉంది, లేకపోతే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఈ మిషన్ వచ్చేసి మా అత్తమ్మ కుడతారు, ఎప్పుడైనా వీలుంటే జాకెట్స్ బ్లౌజెస్ కుడతా ఉంటారు. ఇది పెద్ద బెడ్రూమ్, పెద్ద బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ చూసి దడుచుకోమాకండి, ఇది లగేజ్ ప్యాక్ చేస్తున్నాము, అందుకే గజి బిజీగా ఉంది. ఈ రూమ్లో నా పెళ్ళి సామాన్లు అయితే ఇంకా కొనలేదు, ఇంకా అందుకే ఈ రూమ్లో అయితే ఏం పెట్టలేదండి. మేము ఎందుకంటే ఇక్కడ ఎందుకులే అనుకున్నాము, మేము ఉండేది అక్కడ కదా, అందుకే ఇక్కడ ఎందుకులే మళ్ళీ మళ్ళీ ఇండియాకి వచ్చినప్పుడు చూసుకుందాం అని చెప్పేసి ఈ రూమ్ ఇలాగే పెట్టేసాం. ఇంకా ప్యాకింగ్ అవుతానే ఉంది, ఇంకా అక్కడే ఎక్కడ అక్కడే ఉన్నాయి. హాల్ చూశారు కదా ఆల్రెడీ. ఇది చిన్న బెడ్రూమ్ అండి, అది పెద్ద బెడ్రూమ్, ఇది చిన్న బెడ్రూమ్. क्या हुआ हरीश? लाइट अच्छी है। ఇది కబోర్డ్.
పదండి పైకి వెళ్దాము. మొత్తము మెట్ల మీద గ్రానైట్ అయితే వేయించేసాము. మెట్ల కింద వాషింగ్ మిషన్ ఏరియా అండి. అక్కడ మొత్తం అన్నీ అడ్డం ఉన్నాయి, అందుకే వెళ్ళలేదు అక్కడికి. ఇది మొత్తం మెట్లు ఇలా కొంచెం క్రాకర్స్ అయితే వచ్చాయి, ఎందుకంటే బీభత్సంగా వర్షాలు పడ్డాయి కదా, అలా అందుకే కొంచెం పెయింట్ క్రాకర్ అయితే అయింది. ఇప్పుడు ఇక్కడ వర్షం నీళ్ళు కిందకి రాకుండా ఇలా డోర్ అయితే వేయించేసామన్నమాట. పైన అయితే చాలా బాగుంటుందండి, అసలు చల్లగా ఉంటుంది అనమాట. ఇది మొత్తం గ్లాస్ అయితే వేయించాము ఫ్రంట్ మొత్తము. పక్కన అయితే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, అది మాది కాదులేండి. ఇంకా పైన అయితే రూమ్ వేసున్నాము. దీంట్లో ఒక బెడ్రూమ్ లాగా అండి, బాత్రూము, పైన కబోర్డ్లు, పెద్ద రూమ్ లాగా వేసి ఇలా అంటే 2 పీపుల్స్ రెంట్కైనా ఉండొచ్చు, బట్ మేమైతే ఇవ్వలేదు, ప్రస్తుతానికైతే ఇవ్వలేదు. ఇది లాక్ అయ్యిందండి, కీ అయితే కనిపించలేదు, ఎక్కడో ఈ హడావిడిలో పడేసాము, ఎక్కడో ఎక్కడో ఉందన్నమాట.
ఇంతేనండి.
అండి మా home tour అయితే ఇంకా సరిగ్గా తీయలేదు ఈ హడావిడిలో ఉన్నప్పటికీ. నెక్స్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు తప్పకుండా అయితే ప్రతి ఒక్కటి మీకు ఇంటి మొత్తం చూపిస్తాను మీకు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఫ్రంట్ మొత్తము చెట్లు వేస్తున్నాము కదా, చాలా పెద్దవి ఉంటాయి. నెక్స్ట్ టైంకి వచ్చేటప్పటికి ప్రతి ఒక్క వీడియో మీకు చూపిస్తాను.